ఆంధ్రప్రదేశ్లో అత్యంత వెనుకబాటుకు గురైన జిల్లాగా శ్రీకాకుళంకు పేరుంది. కానీ శ్రీకాకుళం జిల్లాలో ఒక గ్రామంకు మాత్రం మినీ కేరళ అంటారు. దాని ప్రత్యేకత అలా ఉంది. ఈ ఊరి యొక్క జనాభా 4000 మంది. ఈ ఊర్లో మొత్తం 150 మంది పైగా డాక్టర్లు, 200 మందికి పైగా టీచర్లు, 100కు పైగా పోలీసులు, మరి 100కు పైగా గవర్నమెంట్ ఉద్యోగాల్లో వివిధ స్థాయిల్లో అంటే అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ వరకు సైంటిస్టులు కూడా ఉన్నారు. ఇలా అన్ని రకాల ఉద్యోగాల్లో ఈ ఊరు వారు ఉన్నారు. వివిధ దేశాల్లో పనిచేస్తున్నటువంటి ఎంతో మంది ఉన్నత విద్యావంతులను అందించిన గ్రామం గురించి ఈరోజు తెలుసుకుందాం.
నా పేరు Boddepalli Janardhanarao, son of late Narasaiah. మాది కనుగులవలస గ్రామం. నేను పదవీ విరమణ చేసినటువంటి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిని. వైద్యులు ఎంతమంది విద్యావంతులు ఉండడానికి కారణం మొట్టమొదటిగా చెప్పుకోవాలి. మా గ్రామం ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఏర్పడి అనేక తరాల వాళ్ళు ఇందులో ఉన్నాం. తరాల నుండి అయితే మొట్టమొదట ఈ గ్రామంలో ప్రాథమిక పాఠశాల 19 ఆనాటి బ్రిటిష్ గవర్నమెంట్లోనే 1900లో స్వర్గీయ బొడ్డేపల్లి రామ్మూర్తి గారు, ఆయన్ని పెద్ద పంతులు అంటారు, అక్కన్న గారు రామ్మూర్తి గారు. అలాగే వాళ్ళ మేనలుడు స్వర్గీయ బెండి చిట్టయ్య గారు ఆ పాఠశాలను నడుపుతూ స్థాపించడం జరిగింది. వ్యవసాయం మీదే బ్రతుకుండేవాళ్ళు. అంతా ఎక్కువ మంది చిన్న సన్నకారు రైతులు. అందుకని బాగా చదువుకొని వృద్ధి చెంది మనం అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతో ఆనాటి ఆ పెద్దలు స్థాపించిన పాఠశాలలో మమ్మల్ని అందరినీ పిల్లల్ని పంపించడం, ఆ తద్వారా మేము అందరం కూడా చదువుకొని ఈ గ్రామంలో ఎక్కువ మంది విద్యావంతులుగా ఏర్పడడం జరిగింది. నిజంగా చెప్పాలంటే మన దేశంలో కేరళ ఈ జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలో కనుగులవలస లాంటిది, అందరూ విద్యావంతులే. ఈ గ్రామంలో ఇంటికి ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగం, వాళ్ళు అటెండర్ నుండి ఐఏఎస్ క్యాడర్, ఎక్కువగా ఉపాధ్యాయులు 200 మంది ఉపాధ్యాయులు, 200 పైచిలుకు ఇంజనీర్లు ఉంటారు. అలాగే పోలీసు వారు ఒక 100 మంది పైచిలుకు ఉంటారు. రకరకాల ఒకటి కాదు, ప్రభుత్వ అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో అనేక విభాగాలలో మరి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఇంటికి ఇద్దరు, సగటున ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు ఉండేటువంటి గ్రామం సార్. రకంగా ఈ గ్రామంలో మాకు భూములు తక్కువగా ఉండే తద్వారా చదువుకొని బాగా అభివృద్ధి చెంది ఇంచుమించు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కువ భూమి కలిగే గ్రామంగా అందరూ సంపాదించుకున్నారు. మొట్టమొదటి వైద్యులు అదే డాక్టర్గా నూక భాస్కర్రావు గారు, స్వర్గీయ బెండి చంద్రరావు గారు మొట్టమొదటి ఆ తర్వాత నూక భాస్కర్రావు రాష్ట్ర అధికారిగా పదవి, అలాగే బెండి చంద్రరావు గారు ఎంబీబీఎస్తోనే ఆగిపోయి ఇక్కడ ఆమదాలవలసలో అనేకమైన సేవలు అందించారు. మొట్టమొదటి వైద్యులు ఈ ఆ తర్వాత నూక చంద్రశేఖరరావు గారు, ఆయన పదవీ విరమణ పొందారు. ఆయన కూడా మరి వైద్య వృత్తిలో ఉన్న శిఖరాలు. ఇప్పుడు వారి తర్వాత బొడ్డేపల్లి సూర్యారావు ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా పెద్ద ఆసుపత్రి టెక్కల్లో ఉంది, దానికి సూపరింటెండెంట్గా ఉన్నారు. అలాగే సంపతరావు శ్రీదేవి, బెండి తేజేశ్వరరావు ఆయన కేజీహెచ్లో మరి శస్త్రచికిత్స విభాగానికి అధిపతిగా ఉన్నారు. అలాగే సేపాన గోపి న్యూరాలజీ, ఆయన కేజీహెచ్లో పనిచేస్తున్నారు. ఆయన భార్య కూడా న్యూరాలజిస్ట్ భాగ్య. అలాగే బెండి తేజేశ్వరరావు గారి భార్య శ్రీదేవి కూడా ఆమె మరి జనరల్ మెడిసిన్, ఆమె కూడా కేజీహెచ్లో పని. వారి తర్వాత పేర్లు చెప్పుకుంటూ పోతే బొడ్డేపల్లి శ్రీనివాసరావు కేజీహెచ్లోనే చేస్తారు. అలాగే బొడ్డేపల్లి సురేష్ శ్రీకాకుళంలో ఉన్నారు. అలాగే సీపాన సోమశేఖరరావు చిల్డ్రన్ స్పెషలిస్ట్గా ఈ జిల్లాలో మంచి పేరు ప్రఖ్యాతి. అలాగే సీపాన గోపి బ్రదరు సీపాన రమేష్, ఆయన ఎయిమ్స్ మంగళగిరిలో ఈఎన్టీ ప్రొఫెసర్గా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే సమయాభావం. చాలా మంది వైద్యులు ఇక్కడ ఈ గ్రామంలో పుట్టి మా గ్రామానికి పేరు ప్రఖ్యాతులు తెస్తూ ఉన్నారు. వారు కూడా సంవత్సరంకి ఒకసారి ఈ గ్రామాన్ని సందర్శించి మరి బాగోగులు తెలుసుకుంటుంటారు. వారికి కూడా అభినందనలు మా గ్రామం తరపున తెలియజేస్తున్నాం. వారు కాకుండా ఇప్పుడు చదువుతున్నటువంటి వైద్య విద్యార్థులు విద్యార్థినులతో పాటు ఆనాడు పదవీ విరమణ చేసిన వారితో పాటుగా 100 మంది పైచిలుక డాక్టర్లు వైద్యులు ఉండేటువంటి గ్రామం మా గ్రామం సార్. దానికి ఈ గ్రామంలో పుట్టినందుకు మేమెంతో గర్వపడుతున్నాం. అది
కనుగులవలస గ్రామానికి చెందిన వైద్యులు ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, జిల్లా ఆసుపత్రులు, విశాఖపట్నంలోని King George hospital, AIIMS Mangalagiri, NIMS Hyderabad మరియు దేశంలో ఇతర ప్రసిద్ధ ఆసుపత్రులు మరియు వైద్య కళాశాలలో వైద్యులుగా సేవలు అందిస్తున్నారు. ఏ గ్రామ పొలిమేరల్లోనైనా ఏదో ఒక నాయకుడి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ గ్రామంలో మాత్రం అందుకు విరుద్ధంగా డాక్టర్ విగ్రహం దర్శనమిస్తుంది. అంటే డాక్టర్ విద్యపై ఈ ఊరు వారికి ఉన్న ఇష్టం తెలుస్తుంది.